కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ నేతృత్వంలో మహాయుతి, మరోవైపు విపక్ష కాంగ్రెస్ ఆధ్వర్యంలో మహావికాస్ అఘాడి. రెండు కూటములకు చావో రేవో పరీక్షలా మారింది మహారాష్ట్ర రాజకీయం ఎన్నికలు. రెండు కూటములు కూడా పోటా పోటీగా ప్రచారం నిర్వహిస్తున్నాయి, హామీల వర్షం కురిపిస్తున్నాయి. అయితే అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఓటర్లు ఎవరి వైపు మొగ్గుతున్నారు, అక్కడ ప్రభావితం చేస్తున్న అంశాలేంటి, మహారాష్ట్ర ఎన్నికలు ఆ రాష్ట్రానికే కాకుండా భవిష్యత్తులో దేశ రాజకీయాలను ప్రభావితం చేస్తాయని విశ్లేషకులు ఎందుకంటున్నారు? ఈ అంశాలపై ఇప్పుడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ దుగ్గరాజు శ్రీనివాసరావు గారు, సీనియర్ జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకులు. అదేవిధంగా దేవేంద్ర పూల గారు, సెస్లో రాజకీయ పరిశోధకులు. శ్రీనివాసరావు గారు, చూస్తుండగానే మహారాష్ట్ర ఎన్నికలు ఒక చివరి దశకు వచ్చాయి, త్వరలోనే జరగనున్నాయి. ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా కనిపిస్తుంది సార్? రెండు కూటముల మధ్య ఆ సమీకరణలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరి అవకాశాలు ఎలా కనిపిస్తున్నాయి?
మహారాష్ట్ర ఎన్నికలు రెండు కూటముల మధ్య జరుగుతున్నాయి. అయితే ఈ రెండు కూటముల్లో కూడా ఎక్కడ సైద్ధాంతిక ఏకాభిప్రాయం లేదండి. ఇవి సైద్ధాంతిక కూటములు కాదు, కేవలం రాజకీయ అవసరాల కోసం ఏర్పడినటువంటి కూటములు మాత్రమే ఈ రెండును. నిజంగా సిద్ధాంతపరంగా అయితే ఈ బీజేపీ అనేటువంటిది ఎన్సీపీ చీలిక వర్గంతో కలవకూడదు. అదేవిధంగా మహా వికాస్ ఆఘాడీలో ఉన్నటువంటి శివసేన కాంగ్రెస్తో కలవకూడదు. కానీ కలిసే ఈ రెండు కూడా కలిసే. ఈ రెండు కలిసిన తర్వాత ఇది ఒక విచిత్రమైనటువంటి కూటమి కాబట్టి దీన్ని ప్రజలు ఏ మేరకు అంగీకరిస్తారు అనేది మొట్టమొదటిసారిగా తేలాల్సిన పరిస్థితి అండి ఇది. సో మొట్టమొదటిసారిగా ఈ రెండు రకాల కూటములు కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నాయి. సో ఎవరి అవకాశాలు ఏమిటి అంటే రెండూ కూడా కొంతకాలం అధికారంలో అంటే అధికారంలో ఉన్నాయి, పాలించాయి, రెండూ ప్రతిపక్షాల్లో కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలకి అంచనా వేసుకోవటానికి వాళ్ళ పాలన ఎలా ఉంది, వాళ్ళకి ఆ పాలన వల్ల ఏం వచ్చింది, ఏమి లబ్ధి వచ్చింది అనేది అంచనా వేసుకోవడానికి కూడా అవకాశాలు బాగా ఉన్నాయి. ఇక ఈ సమీకరణాల్లో బలాబలాలు ఏమిటి అంటే అన్నీ కూడా చీలిక బలాలండి.
సార్
ఒకవైపు బీజేపీ, మరొక వైపు కాంగ్రెస్, ఈ రెండు ఉంటే ఇరువైపులా ఉన్నటువంటివి శివసేనలోని ఒక చీలిక వర్గం బీజేపీ వైపు ఉంటే మరొక వర్గం కాంగ్రెస్ వైపు ఉంది. అదేవిధంగా ఎన్సీపీలో ఒక వర్గం కాంగ్రెస్తో ఉంటే మరొక వర్గం వాళ్ళు వెళ్ళి బీజేపీతో కలిశారు. కాబట్టి ఇప్పుడు మొత్తం మీద కూడా ప్రజలు ఇంతవరకు ఒక పార్టీని సపోర్ట్ చేస్తున్నటువంటి ఓటర్లు ఇప్పుడు ఎవరిని ఎంచుకోవాలి, ఈ చీలిక వర్గాల్లో ఎవరిది అసలైన పార్టీ అనేది తేల్చాలి. అందుకోసమే ఈ ఎన్నిక జరుగుతోంది.
కాబట్టి ఈ పార్టీల మధ్య చీలిక.
Okay
రెండోది, అవకాశాలను నిర్ణయించేటువంటిది మన దేశంలో పార్టీల్లో వ్యక్తులు, నాయకులు, మేనిఫెస్టోల కన్నా కూడా ఎన్నికల గుర్తుకు ప్రాముఖ్యత ఎక్కువ ఉందండి.
okay sir.
సో ఎన్నికల గుర్తే ప్రజల మనసుల్లో బాగా స్థిరపడి ఉంటుంది. ఆ ఎన్నికల గుర్తు యొక్క లాబ్ లబ్ధి ఈ మహాయుతి వైపు ఉంది. ఎందుకంటే పాత గుర్తులు ఏవైతే ఉన్నాయో, ఆ పార్టీలకు సంబంధించిన పాత గుర్తులు ఏవైతే ఉన్నాయో అవి ఆ గుర్తులన్నీ కూడా మహాయుతిలో ఉన్నటువంటి శివసేన చీలిక వర్గం, నేషనల్ కాంగ్రెస్ నేషనలిస్ట్ కాంగ్రెస్ చీలిక వర్గానికి దక్కాయి. కాబట్టి వాళ్ళకేమో ఈ పార్టీ గుర్తు గురించి ప్రచారం చేసుకోవాల్సినటువంటి అవసరం లేకుండా ఉంది. పాత వర్గాలకేమో ఇప్పుడు చీలిక తమ పార్టీ గుర్తు గురించి కూడా ప్రచారం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Okay sir. Yes sir.
అలా చూసినప్పుడు మొగ్గు మహాయుతి వైపు ఉంటుందేమో ప్రచారంలో.
Okay sir.
అయితే అది తప్పనిసరిగా ఓట్ల రూపంలోకి మారుతుందని పూర్తిగా చెప్పలేం, కానీ ఇలా జరిగే అవకాశం మాత్రం ఉందండి.
ఓకే ఓకే దేవేంద్ర గారు, మీరు ఎలా విశ్లేషిస్తారు? అక్కడ రెండు కూటములు ఎవరికి వారే ధీమాగా ఉన్నాయి. అయితే ఖచ్చితంగా విజయం సాధిస్తామని అగాడి, మహావికాస్ అగాడి కూటమి ఉంది. అదేవిధంగా ఖచ్చితంగా కనీసం నూట డెబ్బై స్థానాలలో విజయం గెలిపిస్తామని మహాయుతి చెప్తుంది. అంటే ఏంటి రెండు కూటముల ధీమా కారణం ఏంటి? అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ముందుగా అందరికీ నమస్కారం అండి. నిజమేనండి, ఇందాక శ్రీనివాసరావు గారు చెప్పినట్లు రెండు వేల పంతొమ్మిది తర్వాత జరుగుతున్న ఈ మహారాష్ట్ర ఎలక్షన్స్ పూర్తిగా భిన్నమైనవి. అప్పుడున్న కూటములు వేరు, అప్పుడు శివసేన, బీజేపీ ఒకవైపు, ఎన్సీపీ, కాంగ్రెస్ మరోవైపు ఉన్నాయి. ఇప్పుడు పూర్తిగా పరిస్థితులు మారిపోయాయి. పైగా చీలికల తరువాత ఎవరి బలం ఎంత అన్న క్వశ్చన్ మనకు కొంతమేర లోక్సభ ఎలక్షన్స్లో తీరింది. మనకు లోక్సభ ఎలక్షన్స్ జరిగి ఒక ఆరు నెలల కాలం గడుస్తుంది. లోక్సభలో మనకు వచ్చిన ఫలితాలను చూసుకుంటూ ఉంటే కాంగ్రెస్ బాగా పర్ఫామ్ చేసింది. ముఖ్యంగా మహాయుతి అనుకున్న స్థాయిలో పర్ఫామ్ చేయలేదు. ఎంవీఏ మనకు దాదాపు ముప్పై ఒక్క స్థానాలు, నలభై ఎనిమిది స్థానాలు లోక్సభ స్థానాలు ఉంటే మహారాష్ట్రలో నలభై ఎనిమిదికి ముప్పై ఒక్క స్థానాలు గెలిచింది. బీజేపీ కూటమి మహాయుతి కేవలం పదిహేడు స్థానాల్లో మాత్రమే మిగిలిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ మరియు ఎన్సీపీ శరద్ పవార్ వర్గం, అలాగే ఉద్ధవ్ థాక్రే వర్గం ఆ ఫలితాల్ని బట్టి ఇప్పుడు మేము ఖచ్చితంగా గెలుస్తాం, ఆరు నెలల్లో పెద్దగా ఓటర్ల యొక్క మనస్థితి మారిండకపోయిండొచ్చు అని వాళ్ళు దాన్ని బట్టి వ్యక్తం చేస్తున్నారు. కానీ హర్యానా ఫలితాల తరువాత పిక్చర్ చాలా గట్టిగా మారిపోయింది. ఎందుకు అంటే హర్యానాలో అందరూ కూడా కాంగ్రెస్ గెలుస్తుంది అని ప్రిడిక్ట్ చేశారు. కానీ కాంగ్రెస్ అక్కడ ఓడిపోవడం జరిగింది. బీజేపీ కొంచెం వెనకంజలో ఉన్నట్టు కనిపించినా కూడా గెలవడం జరిగింది. మరోవైపు ఇప్పుడు ఇక్కడ పరిస్థితులు చూసుకుంటే ఈ రాజకీయ సమీకరణాల్లో భాగంగా సీట్ల పెంపులో హర్యానాలో చేసిన మిస్టేక్స్ని కాంగ్రెస్ కొద్ది వరకు కరెక్ట్ చేసుకుంది. అక్కడ మనకు కా కాంగ్రెస్కి బీజేపీకి మధ్య ఓట్ల శాతం వ్యత్యాసం చూస్తే జీరో పాయింట్ నైన్ మాత్రమే. కానీ అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీని వదులుకోవడం వల్ల, కూటమిలో కలుపుకోలేకపోవడం వల్ల చాలా గట్టి ఎదురుదెబ్బ కాంగ్రెస్ తగిలింది. ఆమ్ ఆద్మీ దాదాపు ఒక శాతం కన్నా ఎక్కువ ఓట్లు సాధించింది. సో ఇక్కడ పదమూడు సీట్లు లోక్సభ ఎలక్షన్స్లో గెలిచినప్పటికీ కూడా ఇక్కడ దాదాపు కాంగ్రెస్ వంద సీట్లలో పోటీ చేస్తూ ఉంటే ఎన్సీపీ శరద్ పవార్ వర్గం అలాగే ఉద్ధవ్ థాక్రే వర్గం దాదాపు నైంటీ ప్లస్ ఎయిటీ ప్లస్ స్థానాల్లో పోటీ పడుతున్నాయి. సో కాంగ్రెస్ అటువంటి క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకొని మేము గెలుస్తామన్న ధీమాతో ఉంది. కానీ మహాయుతి ఏమో మరొకసారి మోడీ మార్క్ పనిచేస్తుంది. అలాగే ఈ చీలికల తరువాత మనకు ముఖ్యంగా సీట్లలో ఎక్కడ ఎవరు పోటీ చేస్తున్నారు అన్నది చూస్తే మనకు విదర్భ మరాఠ్వాడా రీజియన్లో లోక్సభ ఎలక్షన్స్లో కాంగ్రెస్ చాలా బాగా పర్ఫామ్ చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో మనకు అక్కడ బీజేపీ చాలా గట్టిగా మంచి ఫలితాలు సాధిస్తే లోక్సభ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగులో మనకు కాంగ్రెస్ చాలా బాగా పర్ఫామ్ చేసింది. అలాగే ఇప్పుడు దాదాపు మనకు ఎక్కడ ఎవరు పర్ఫామ్ చేస్తున్నారు అంటే పోటీ చేస్తున్నారు అన్నది చూస్తే ఉద్ధవ్ థాక్రే వర్గం అలాగే మనకు ఏక్నాథ్ షిండే వర్గం ముంబై రీజియన్లో కాంపీట్ అవుతున్నాయి. అలాగే వెస్టర్న్ మహారాష్ట్ర రీజియన్లో అజిత్ పవార్ వర్గం అలాగే శరద్ పవార్ వర్గం కాంపీట్ అవుతున్నాయి.
Okay
సో ఇక్కడ ఎవరి బలాలు ఎంతవరకు చొచ్చుకెళ్ళగలుగుతాయి, మరొకసారి మోడీ మార్క్ పనిచేస్తుందా, ఈ డెవలప్మెంట్ ఆస్పెక్ట్ని బలంగా బీజేపీ తీసుకుని వెళ్తుంటే వెల్ఫేర్, ఓబీసీ, దళితులు, గిరిజనులు ఈ ఆస్పెక్ట్స్ పైన కాంగ్రెస్ గట్టిగా ముందుకు వెళ్తుంది.
okay
సో ఈ బలాలన్నింటినీ calculate చేసుకొని ఎవరికి వారు మేము గెలుస్తామన్న ధీమాతో ఉన్నారు.
okay
కానీ ఇది ఎంతవరకు నిజమైన ఫలితాల్లో రిఫ్లెక్ట్ అవుతుంది అన్నది మనం ఇరవై మూడో తేదీ చూడాల్సి ఉంటుంది.
yes చూడాలి sir. Yes sir. Okay Srinivasarao గారు, సార్ అన్నట్టుగా సరే ఈ కూటములు, హర్యానా ప్రభావం, గత లోక్సభ ఎన్నికల ప్రభావం ఇవన్నీ కూడా విశ్లేషిస్తున్నప్పటికీ అక్కడ అసలు ఓటింగ్ను ప్రభావితం చేసే అంశాలు ఏంటి, ఏ అంశాలు గెలుపు ఓటములు నిర్ణయించబోతున్నాయనే అంశంపైన స్పష్టత వచ్చిందా? ఇంకా ఈ చివరి వారంలో ఏమైనా జరగబోయే పరిణామాలన్నీ ప్రభావం చూపే అవకాశం ఉందా?
మహారాష్ట్ర చాలా విశాలమైన రాష్ట్రం అండి. సో దాంట్లో పలు ఒక ప్రాంతంలో ఉండే సమస్యలు కానీ, ఒక ప్రాంతంలో ప్రజలు ఆశించే విషయాలు కానీ మరొక ప్రాంతానికి వర్తించవండి. సో విదర్భ ఒకలా ఉంటుంది, మరత్వాడ ఒకలా ఉంటుంది, కొంకణ్ ఒకలా ఉంటుంది, బొంబాయి సిటీ ఒకలా ఉంటుంది. సో బొంబాయి సిటీ లాంటి దాంట్లో ప్రధానంగా చాలా కాలంగా శివసేనకు పట్టు ఉన్నటువంటి ప్రదేశం, విద్యావంతులు ఎక్కువగా ఉన్నటువంటిది. సో ఈ ప్రాంతంలో శాంతి భద్రతల పరిస్థితి, నిరుద్యోగం అనేటువంటివి ఈ ప్రాంతంలో ముఖ్యమైనటువంటి అంశం అవుతాయండి. సో మిగతా చోట్లకు వెళ్ళినప్పుడు విదర్భలో చూసినప్పుడు రైతాంగ సమస్యలు, సో రైతాంగ సమస్యలు అనేటువంటి అక్కడ ఉన్నటువంటి పత్తి రైతుల సమస్యలు కానివ్వండి, ఉల్లి రైతుల సమస్యలు కానివ్వండి, ఇవి ప్రధానమైనటువంటి అంశంగా అక్కడ పరిగణనలోకి తీసుకుంటారు. ఇప్పుడు మొత్తం మీద కలిసినప్పుడు అంటే మరత్వాడలో కానివ్వండి, కొంకణ్లో ఏరియాలో కానివ్వండి, భిన్నమైనటువంటి అంశాల మీద అక్కడ పోటీ జరుగుతోంది లేదా ప్రజల్లో ఆకట్టుకునే ప్రయత్నం జరుగుతోంది. ఈ మొత్తం మీద అన్ని ప్రాంతాలని కూడా ప్రభావితం చేసేటువంటిది ఉల్లిపాయ అండి.
సో ఉల్లిపాయ దెబ్బకి చాలా సందర్భాలలో అధికార పార్టీలు ఘోరంగా దెబ్బతిన్నాయి. నిన్నగాక మొన్న వస్తున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం చూస్తే మళ్ళీ ఉల్లిపాయ అనేటువంటిది అందరినీ జీవితాల్ని ప్రభావితం చేసే సమస్య, రాజ అధికారంలో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి సమస్యగా ఉంది. అక్కడ దాదాపుగా ఉల్లిపాయ ధర కిలో వందకు చేరింది నిన్న మార్కెట్లో.
ఓకే.
సో వంద రూపాయలు అనగానే మిగతా అన్ని అంశాలు కొట్టుకుపోయి కేవలం ఇది మాత్రమే ప్రధాన అంశంగా ఇప్పుడు మారేటువంటి అవకాశం కనిపిస్తుంది. అందుకనే దీన్ని దాటవేయటం కోసమే మహాయుతి వారు నక్సలైట్ల సమస్యని, బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఇష్యూస్ని, కుల అంశాలని, ట్రైబల్ అంశాలని వీటన్నింటినీ కూడా రంగంలోకి తీసుకొస్తున్నారు. సో కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అంశాన్ని తీసుకొని ఈ అంశం మీద ముందుకు వెళ్తే మనకు లబ్ధి చేకూరుతుంది అనేటువంటి దీంట్లో ఉన్నారు. ఒకటి, నిన్నగాక మొన్న ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం బాగా పెరిగింది. సో ఆహార పదార్థాల వల్ల, కూరగాయల ధరల వల్ల ద్రవ్యోల్బణం పెరిగింది. సో ఈ ద్రవ్యోల్బణం పెరగటం, ఉల్లిపాయల ధరలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్త సమస్యగా ఉంటాయి. వీటిని అధికారంలో ఉన్నటువంటి మహాయుతి ఎదుర్కోవటం కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయం. అలాగని మొన్న లోక్సభ అంశాలే మళ్ళీ ఇక్కడ కూడా శాసనసభ ఎన్నికల్లో కూడా ప్రభావితం చూపిస్తాయంటే చూపించే అవకాశం ఉంది, లేదు కూడా, రెండు. సో లోక్సభలో ఓడిపోయి మళ్ళీ శాసనసభలో కలవటం గెలవటం అనేటువంటిది జరిగింది కాబట్టి కొన్ని సందర్భాల్లో అధికార పార్టీ, అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ఇప్పుడు కూడా వాళ్ళు ఇవ్వగలిగినంత పోటీ ఇస్తున్నప్పటికీ కూడా మహాయుతి అనేటువంటిదే ఇబ్బందుల్లో ఉంది అనిపిస్తోందండి.
ఓకే. అవును.
ఎందుకంటే మిగతా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎంవీఏ ఏదైతే ఉందో వాళ్ళల్లో ఉన్నటువంటి ఐక్యత, ఈసారి మనం గెలిచి తీరాలి అనేటువంటి పట్టుదల, ఇది గెలిస్తేనే రాబోయే లోక్సభ ఎన్నికలకి మనం సమాయత్తం అవగలుగుతాం అనేటువంటి నిశ్చయానికి వాళ్ళు వచ్చారు కాబట్టి అది కొంచెం బలంగా కనిపిస్తోంది.
Okay sir. Okay sir. Yes sir. Okay sir. Okay okay Devendra గారు, అంటే ప్రచారంలో రెండు కూటములు చేస్తున్నటువంటి ఇస్తున్నటువంటి హామీలు, ఈ ఉచిత హామీలు అనేది మరోసారి దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారాయి. రెండు కూటములకు సంబంధించిన మేనిఫెస్టోలు చూస్తే మీకు ఎలా గమ మీరు దాన్ని ఎలా విశ్లేషిస్తారు? ఒక రాజకీయ పరిశోధకుడిగా ఆ మేనిఫెస్టోలు ఎలా ఉన్నాయి?
నిజమే అండి. ఈసారి మహారాష్ట్ర ఎలక్షన్స్లో ఈ ఉచితాలు ఏవైతే ఈ ఫ్రీబీస్ అంటామో మనం పొలిటికల్ టర్మినాలజీలో, అవి చాలా హైట్ అండ్ స్థాయికి వెళ్ళిపోయాయి. ముఖ్యంగా మూడు వర్గాలని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మహిళలు మహిళలకి మనకు ఎంవీఏ అగాడి మూడు వేల రూపాయలు ఎవ్రీ మంత్ ప్రామిస్ చేయడం, free cylinders, free bus travel, అలాగే పద్దెనిమిదేళ్ళు నిండిన వాళ్ళకి లక్ష రూపాయలు ఇవ్వడం, ఇటువంటి వాటిని ఆఫర్ చేస్తుంది. అలాగే మనకు మహాయుతి కూడా లడ్కి బాహిన్ యోజనలో పదహైదు వందలుగా ఉన్నదాన్ని రెండు వేల వంద రూపాయలు చేయడం, అలాగే పోలీస్ ఫోర్స్ని ఇరవై ఐదు వేలకి సపరేట్గా మహిళల రక్షణ కోసం అపాయింట్ చేస్తామని చెప్పడం, ఇవి చేస్తున్నాయి. రైతులకేమో దాదాపు I think for the first time B J P కూడా మనకు కాంగ్రెస్ కూటమి ఎలాగూ మూడు లక్షల వరకు లోన్ వేవర్ని అనౌన్స్ చేసింది, రుణమాఫీ అన్నది రైతులకి అనౌన్స్ చేసింది. బీజేపీ కూడా నంబర్ చెప్పకపోయినప్పటికీ కూడా రుణమాఫీ చేస్తాము అని ప్రామిస్ చేసింది. దాంతోపాటు మనకు ఇన్పుట్ సపోర్ట్ స్కీమ్ కింద పదహైదు వేలు ఇవ్వబోతున్నామని చెప్పడం, అలాగే మనకు ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు ప్రామిస్ చేస్తాం, పదివేల రూపాయలు యువతకి ఇస్తాం. ఇటు యువతని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ కూటమి నాలుగు వేల నిరుద్యోగ భృతిని ఇస్తాం, ఫ్రీ ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేస్తాం, థర్టీ పర్సెంట్ ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ని తగ్గిస్తాం. ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు ప్రతి వర్గానికి కూడా ఫ్రీబీస్ అన్నవి ఏదో ఒకటి ప్రామిస్ చేయడం జరిగిందండి. దీనిలో మనం ముఖ్యంగా రెండు అంశాలు గుర్తుపెట్టుకోవాలండి.
Okay
ఒకటేమో ఇది ఒక విషయ సర్కిల్ని క్రియేట్ చేస్తుంది. ఆ కూటమి లాస్ట్ ఎలక్షన్స్లో పక్క రాష్ట్రాల్లో ఈ ప్రామిసెస్లు ఇచ్చారు కాబట్టి అక్కడ పెన్షన్లు పదహైదు వందలు ఉన్నాయి కాబట్టి మనం రెండు వేలు చేద్దాం, ఆ పార్టీ మూడు వేలు ఇస్తుంది కాబట్టి మనం నాలుగు వేలు చేద్దాం అనే ఒక కాంపిటీషన్ అన్నది ఫిజికల్ కండిషన్స్ని పరిగణలోకి తీసుకోకుండా కేవలం ఈ విష వలయంలో చిక్కుకొని ఫ్రీబీస్ని ఉచితాల్ని మరింత పెంచుకుంటూ వెళ్తున్నారు. అది మనం మొగ మొదటిగా తీసుకోవాల్సింది.
okay
రెండోది, మనం మహావిగాడి యొక్క ప్రామిసెస్ చూస్తే సర్వికల్ క్యాన్సర్కి ఫ్రీ వ్యాక్సిన్ని ప్రామిస్ చేశాయి. అలాగే రైట్ టు లాగౌట్, మనకు ఎవరైతే రిమోట్ ఈ వర్క్ IT employees ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉంటారో వాళ్ళ రైట్స్ కోసం రైట్ టు లాగౌట్ అన్న దానికోసం ఒక పాలసీ రూపొందిస్తామని చెప్పాయి. అలాగే టూ మెన్స్ట్రేషన్ అంటే మెన్స్ట్రేషన్లో ఉన్న సమయంలో రెండు ఆప్షనల్ లీవ్స్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఒకటి ఫ్రీ బీస్ కల్చర్ అన్నది మరింత హైటెండ్ అవుతుంది అండ్ రాబోయే ఢిల్లీ ఎలక్షన్స్లో మనకు బీహార్ ఎలక్షన్స్లో ఇది మరింత ఉధృతంగా కనిపించవచ్చు.
okay sir
అలాగే మారుతున్న పరిస్థితులకు సామాజిక ఆర్థిక అంశాలకి రాజకీయ పార్టీలు కూడా అడాప్ట్ అవుతున్నాయి.
yes sir okay
ఇప్పుడు ఒకప్పుడు మెన్స్ట్రేషన్ గురించి ప్ర మేనిఫెస్టోలో ప్రస్తావిస్తుంది అని ఎవరు ఎక్స్పెక్ట్ చేసింటారు. ఇప్పుడు రెండు రోజులు లీవ్ మేము ఇస్తాము గవర్నమెంట్ తరపున అని ఎంవీఏ ప్రకటించింది. అలాగే సర్వికల్ క్యాన్సర్ ఫ్రీ వ్యాక్సిన్, ఇటువంటివి మనం ఆహ్వానించదగినవి. సో ఈ ఈ విధంగా చూసుకున్నప్పుడు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పార్టీస్ అడాప్ట్ అవుతున్నాయి అనేది మొదటి విషయం.
okay
రెండవ విషయం, ఫైనాన్షియల్ కండిషన్స్ని ఏమాత్రం పరిగణలోకి తీసుకోకుండా ఆర్బీఐ మనకు క్లియర్గా చెప్పింది రుణమాఫీ అన్నది మనకు సూట్ అవ్వదు. అయినా కూడా అటువంటి హామీలు ఇస్తూ మరింతగా ఈ యొక్క పంతాన్ని మనకు ప్రమోట్ చేస్తున్నాయి. అది కొంచెం సీరియస్ కన్సర్న్ అవబోతుంది రాబోయే ఎలక్షన్స్లో.
okay sir okay okay sir ఇప్పుడు చర్చలో చిన్న విరామం. ఓకే శ్రీనివాసరావు గారు, ఇంతకుముందు మీరు రీజన్ల వారీగా అక్కడ సమస్యలు, ప్రజల ఆకాంక్షలను ప్రస్తావించారు. సార్, రీజన్లలో ప్రధానంగా గెలుపును అటు మహారాష్ట్ర పూర్తి స్థాయి సీఎం అభ్యర్థిని నిర్ణయించే గెలుపు ఓటములను ప్రభావించే రీజన్ అంటే స్వింగ్ రీజన్ ఎక్కడ ఏది కనిపిస్తుంది? అక్కడ ఆ ప్రాంతంలో అంటే రీజన్ల వారీగా ఇక్కడ ఉన్నటువంటి కూటముల బలాబలాలు ప్రస్తుతం ఎలా ఉన్నాయి?
అంటే ఇక్కడ గతంలో కనుక చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటరీ ఎలక్షన్స్లో ఒకవైపు మొత్తం కూడా ఇండియా కూటమి వైపు మొగ్గు చూపినప్పటికీ కూడా అధికంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒకటి బలమైనటువంటి శక్తిగా ఉన్నాయండి ఇవి. సో వెస్ట్రన్ కోస్ట్లో ఉన్నటువంటి పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటిదంతా కూడా బీజేపీ బలంగా ఉంది. సో శివసేనకి మహారాష్ట్రలో బొంబాయి, పూనా ప్రాంతాల్లో వాళ్ళకి బలంగా ఉంది. విదర్భలో బీజేపీ కాంగ్రెస్ సమసమానంగా ఉన్నటువంటి ప్రతి ఇది. సో ఇలాంటి చోట్ల ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటివి ఏమిటంటే ఇంతకుముందు జరిగినటువంటివన్నీ కూడా సైద్ధాంతికంగా పోరాటంగా జరిగినటువంటి విషయాలండి. కాబట్టి వాళ్ళ సిద్ధాంతానికి తగ్గట్టుగా అనుకూలంగా ప్రజల మనసుల్లోకి తీసుకెళ్లారు కాబట్టి ఎవరి బలం వాళ్ళు ప్రదర్శించేవాళ్ళు. ఇప్పుడు సైద్ధాంతిక అంశం పూర్తిగా మాయమైపోయింది. సిద్ధాంతం అనేటువంటిది లేదు, రాజకీయ సిద్ధాంతం కానీ ఏమీ లేదు. కేవలం ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఫ్రీబీస్ ఇస్తున్నారు. ఈ ఫ్రీబీస్ అనేటువంటివి అన్ని ప్రాంతాలకి వర్తించేటువంటి, ఒక ప్రాంతంలో ప్రభావితం చూపిస్తుంది ఇంకో చోట ప్ర చూపించదు అనేటువంటిది ఏమీ ఉండదు. ఉచితంగా వస్తే ఎవరైనా ఆశపడతారు. ఆ పని రెండు పార్టీలు చేస్తున్నాయి, లేదా రెండు కూటములు కూడా చేస్తున్నాయి. ఇక రెండోది కుల సమీకరణ ఈసారి బాగా జరుగుతోందండి. అక్కడ గతంలో ఉన్నదానికన్నా బలంగా కుల సమీకరణలు మొదలయ్యాయి. సో కులగణన అనేటువంటిది ఇండియా కూటమి తీసుకున్నటువంటి పెద్ద అజెండా. మేము వస్తే, అధికారంలోకి వస్తే కులగణన జరిపిస్తాం, ముఖ్యంగా బీసీ కులాలను గుర్తించి వాళ్ళకి అవకాశాలు రిజర్వేషన్లు ఇస్తాం. ఇప్పుడున్నటువంటి యాభై శాతం రిజర్వేషన్లను తీసేసి, అంటే పరిమితి ఉంది ఇప్పుడు యాభై శాతం మించకూడదు రిజర్వేషన్లు అనేటువంటిది, దాన్ని తీసేసి పైకి పెంచుతాం అనేటువంటివి. ఇలాంటి భారీ భారీ కులాలను ఆకర్షించేటువంటి వాగ్దానాలు ఇండియా కూటమి చేసింది. ఇది కూడా గతంలో ఉన్న ప్రాంతీయ బలాలను చెరిపేసేటువంటి అంశం అండి ఈ కులగణన అనేటువంటిది కూడా. మరోవైపు ఈ భరత్వాడా ప్రాంతంలో మరాఠా రిజర్వేషన్లు డిమాండ్ చేస్తుంటే ఆ జరంగి పటేల్ అనేటువంటి వ్యక్తి చేస్తున్న ప్రచారం ఏదైతే ఉందో అతను ఇప్పుడు ప్రత్యక్షంగా ఎన్నికల్లో లేకపోయినప్పటికీ కూడా భరత్వాడా ప్రాంతంలో తప్పనిసరిగా ఈ మరాఠా రిజర్వేషన్ అనేటువంటి ప్రభావితం చూపిస్తుంది. బహుశా ఆయన ఎన్సీపీకి అనుకూలంగా వ్యవహరిస్తాడనిపిస్తోందండి.
Okay sir.
ఈ మరాఠా రిజర్వేషన్లు అనేటువంటివి ఎన్సీపీకి అనుకూలంగా మరత్వాడాలో ఉపయోగపడేటువంటి అంశంగా కనిపిస్తోంది. సో ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు, ఈ అంశము, కుల అంశము, ఇవన్నీ కూడా రాష్ట్రం మొత్తం మీద ప్రభావితం చేసేటువంటివి.
Okay
ఇక ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం అంటే ఉపసమీకరణలు చేసేటువంటి అవకాశం కనిపిస్తుందండి పార్టీలు. హర్యానాలో ఏ విధంగా అయితే BJP కులాలను ఇంకా చిన్న చిన్న వాటిగా చేసి వాళ్ళ దగ్గర నుంచి ఓట్లు రాబట్టగలిగిందో అటువంటి ప్రయత్నం కూడా ఇక్కడ జరుగుతోంది అనేటువంటిది వస్తున్న వార్తలు.
okay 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 okay
So ఈ BJP తరపున ఈ
yes sir. Okay sir. ఓకే
బీజేపీ తరపున బయటికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా బీజేపీ తరపున ఆర్ఎస్ఎస్ చాలా
okay sir. They okay Devendra గారు.
ఓకే.
దేవేంద్ర గారు, సార్ చెప్పినట్టుగా ఇప్పుడు అక్కడ సిద్ధాంతపరమైన పోరాటం ఏమీ కనిపించడం లేదు. ఒకప్పుడు గతంలో ఉన్నటువంటి ఆ విధానాలను పోయి అన్నీ ఇప్పుడు ఫ్రీబీస్, ఏమి ఉచితం ఎవరు ఎక్కువ ఇస్తున్నారు ఏంటి అనేది ప్రధానంగా ప్రచారంలో తీసుకొస్తున్నాయి. అయితే అధికారమే పరమావధి అనే విధంగా రెండు కూటములు కూడా పనిచేస్తున్నాయి. ఇవన్నీ కూడా ఈ ఎన్నికలను ఏ విధంగా ప్రభావితం చేస్తాయి, వీటికి ప్రజలు మారారు అంటే గతంలో సిద్ధాంతపరంగా సైద్ధాంతికంగా చూసే చూసి ఓటు వేసే ఓటర్లు ఈసారి ఫ్రీ బీస్ను ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు, మొత్తం మీద ఈ మారిన శైలి ఓటు ఈ ఓటింగ్ని ఏ విధంగా ప్రభావితం చేసే అవకాశం ఉంది?
అవునండి, కానీ సైద్ధాంతిక పరంగా ఎలక్షన్లు జరగట్లేదు, సైద్ధాంతిక పరమైన వైరుధ్యాలు పూర్తిగా తొలగిపోయాయి అన్నది కరెక్ట్ వాదన కాదని నా అభిప్రాయం అండి. ఎందుకు అంటే అలయన్స్ల స్థాయిలో సైద్ధాంతికంగా ఇప్పుడు కొంతవరకు మార్పులు జరిగిండొచ్చు.
ఓకే
ఇంతకుముందు హిందుత్వవాదంతో ఉన్న బీజేపీ, శివసేన కలిసి పోటీ చేసేవి, సోషలిస్ట్ ప్రిన్సిపల్స్ ఉన్న ఎన్సీపీ, కాంగ్రెస్ ఒకవైపున ఉండేవి. ఇప్పుడు ఆ స్థానాలు కొద్దిగా అటు ఇటు మారిండొచ్చు. కానీ ప్రజలకి ఓట్ అప్పీల్ చేసే స్థాయిలో మీరు చూస్తే ఇప్పటికీ కూడా సైద్ధాంతికపరమైన భావనలు అనేవి మీకు క్లియర్గా కనిపిస్తాయి. ఇందాక మనం మేనిఫెస్టోస్, ఫ్రీబీస్ గురించి మాట్లాడుకున్నాం. వాటిలో మనం కొంచెం డీప్గా చూస్తే కూడా ఇప్పుడు మీరు సంకల్ప పత్ర ఏదైతే మహాయుతి తీసుకుని వచ్చిన మేనిఫెస్టో ఉందో దానిలో ఫస్ట్ పాయింట్ మనకు వన్ ట్రిలియన్ ఎకానమీ, ఒక nationalist ideas, overall development, economic policies, ఇటువంటి నియో లిబరల్ ఐడియాలజీ వైపే కొద్దిగా మొగ్గు చూపుతున్నట్లు కనిపిస్తుంది. అలాగే మీరు కాంగ్రెస్ కూటమి యొక్క మేనిఫెస్టోని చూస్తే ఈ ఈ కొంచెం సోషలిస్ట్ ప్రిన్సిపల్స్ వైపు, అలాగే ఫ్రీబీస్ కొద్దిగా ఎక్కువ ఉన్నట్లు కనిపించినప్పటికీ కూడా ప్రిన్సిపల్ స్థాయిలో ఇంకా ఉన్నాయి.
ఓకే
అలాగే రిజర్వేషన్ల విషయానికి వచ్చినప్పుడు ఇందాక శ్రీనివాసరావు గారు చెప్పినట్లు మరత్వాడ ఇష్యూ అన్నది అలాగే ఉంది.
ఓకే
అలాగే ఓబీసీస్ ఈ సెన్సస్ వచ్చినప్పుడు దానికి కౌంటర్గా మెజర్స్ కూడా పార్టీలు తీసుకొని వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎప్పుడైతే ఈ సెన్సస్ విషయం వచ్చిందో ఏక్నాథ్ షిండే వర్గం ఈ క్రీమీ లేయర్ ఏదైతే ఎయిట్ ల్యాక్స్ ఉందో దాన్ని ఫిఫ్టీన్ ల్యాక్స్కి పెంచాలి, ఇటువంటి ఒక వాదన్ని ముందుకు తీసుకుని వచ్చాయి. అలాగే మరాఠ్వాడా రి రిజర్వేషన్ ఏదైతే బీజేపీకి వ్యతిరేకంగా మారుతుంది అని భావిస్తున్నప్పుడు తన్కర్స్ యొక్క ఎస్టీ రిజర్వేషన్ ఇష్యూని పైకి తీసుకొని వచ్చి దాని ద్వారా లబ్ధి పొందాలి అని ఈ కుల సమీకరణాలు, మత సమీకరణాలు సైద్ధాంతికపరంగా ఉన్నవి ఇప్పటికీ కూడా ఓటర్ స్థాయిలో అలాగే ఉన్నాయండి. కేవలం మనకు పార్టీ అలయన్స్ల స్థాయిలో ఈ విన్నింగ్ స్ట్రాటజీస్ అన్నవి మారుతున్నాయి.
okay
సో మనం దీన్ని ఆ విధంగా అర్థం చేసుకుంటే బాగుంటుంది అన్నది నా వాదన.
ఓకే ఓకే శ్రీనివాసరావు గారు, మొత్తం మీద ఈ ఎన్నికలు రానున్నటువంటి జాతీయ రాజకీయాలను ఏ విధంగా ప్రభావితం చేయనున్నాయి, ఏ కూటమి గెలిస్తే ఎలాంటి ప్రభావం ఉంటుంది, క్లుప్తంగా చెప్పండి సార్ షార్ట్గా.
అంటే ఒకటేంటంటే అండి, ఇది దాదాపుగా ఇప్పుడు హర్యానా ఎన్నికలు ఏ విధంగా అయితే బీజేపీకి కొత్త ఉత్సాహం ఇచ్చిందో, ఓడిపోతాం అనుకున్నటువంటి రాష్ట్రంలో గెలుచు సాధించారో, ఆ కొత్త ఉత్సాహం ఇక్కడ కూడా మహాయుతి కనుక గెలిస్తే బీజేపీకి ఇక మనకు తిరుగులేదు అనేటువంటి ఆలోచన పెరుగుతుందండి. అలా కాకుండా ఈ వికాస్ అఘాడీ గెలిచిందనుకోండి, మహావికాస్ అఘాడీ, వాళ్ళకి రేపు లోక్సభ ఎన్నికలకి ఒక రకమైనటువంటి ఓ మనం కూడా గెలవగలము, బీజేపీని ఎదుర్కోగలము అనేటువంటిది ఇది వస్తుంది.
Okay
కాబట్టి ఎవరు గెలిచినా కూడా ఇది జాతీయ స్థాయి ఎన్నికల మీద ప్రభావితం చూపిస్తుందండి. సో ఎలాగూ మధ్యంతర అదే జమిలి ఎన్నికలు అనేటువంటి ఆలోచన బీజేపీలో ఉంది కాబట్టి దాని గురించి ఒక నిర్ణయం తీసుకోవటానికి సంకేతాలని తీసుకోవచ్చా, ధైర్యంగా ముందుకు అడుగు వేయొచ్చా, వెయ్యలేమా, జాగ్రత్తగా ఉండాలా అనేటువంటి దాన్ని ఈ మహారాష్ట్ర ఫలితాలను బట్టి అది ఒక అంచనా వేసుకోగలుగుతుందండి. సో దాని ప్రకారం చూసినప్పుడు ఈ ఎన్నికల్లో కనుక గెలిస్తే ఇండియా కూటమి నిలుస్తుందండి.
okay sir
ఈ ఎన్నికల్లో కనుక గెలవలే మహారాష్ట్రలో కనుక గెలవలేకపోతే ఇండియా కూటమిలో విభేదాలు మొదలవుతాయి. సో బీజేపీ కూటమి కనుక గెలిస్తే జమిలి ఎన్నికలకు వెళ్ళేటువంటి అవకాశం పెరుగుతుందండి.
okay sir okay okay
కాబట్టి ఎలా చూసినా కూడా దీని ప్రభావం మాత్రం జాతీయ రాజకీయాల మీద తప్పనిసరిగా కనిపిస్తుందండి.
yes sir okay ఖచ్చితంగా ఉంటుంది. అవును. Okay sir, thank you sir, thank you చర్చలో పాల్గొన్నందుకు. మొత్తం మీద మహారాష్ట్ర ఎన్నికలు దేశవ్యాప్తంగా ఆసక్తిని కలిగిస్తున్నాయి. మహారాష్ట్రలో జరగబోయే రాబోయే ఫలితం రానున్న రోజుల్లో దేశ రాజకీయాలని జాతీయ స్థాయిలో ప్రభావితం చేసే అవకాశం ఉన్నందున దేశవ్యాప్తంగా అందరి దృష్టి అక్కడ కనిపిస్తుంది. ఇది నేటి Pratidhwani.